హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధాత్రి కేదార్ని యువరాజిక లాక్కు వెళ్తూ ఉంటాడు. పదండి, ఇవి మీ గదిలోకి ఎలా వచ్చాయో అందరికీ చెప్పండి అని అడుగుతూ తీసుకువెళ్తూ ఉంటాడు. యువరాజ్ నిజంగా మాకు తెలుసు అని కేదార్ ధాత్రి ఇద్దరు కూడా వెనకే వస్తూ ఉంటారు. చూసావా అక్క, ఇవి వాళ్ళ గదిలోనే దొరికాయి. నీకు నమ్మకమైన నీ తమ్ముడు నాన్న ప్రాణాలు తీయాలని చూశాడు అని యువరాజ్ చూపిస్తూ ఉంటాడు. ఏంటి కేదార్, నిజంగా నువ్వు ఇలాంటి పని చేశావా అని నిషి నిలదీస్తుంటుంది. అయ్యో అక్క, నిజంగా చెప్తున్నాను, నాన్న నేను చంపాలనుకోలేదు, నాకు తెలియదక్క అని కేదార్ అంటాడు. వెంటనే వైజయంతి ఇక కేదార్ చెంపపై కొడుతుంది. పిన్ని అని కౌశికి గట్టిగా అరుస్తుంది. అవును, పిన్నినే మాట్లాడుతున్నాను, నా భర్త ప్రాణాలు తీయాలని చూసిన వీణ్ణి చెంపపై దెబ్బ కొట్టుకుంటా ఎలా ఊరుకుంటాను అని వైజయంతి మళ్ళీ కొట్టబోతూ ఉంటుంది. ఆగండి అత్తయ్య గారు, అసలు ఇందులో కేదార్ తప్పు లేదు అని కేదార్కి మామయ్యని చంపాల్సిన అవసరమే లేదు అని ధాత్రి కేదార్ ఇద్దరు కూడా అంటారు. ఎందుకు లేదు, నాన్న ఎంత అడిగినా కూడా వీడిని కొడుకుగా అంగీకరించడం లేదు కదా, అందుకే చంపాలని చూశాడు అని యువరాజ్ చెప్తాడు. నాన్న కోసం ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఉంది కానీ చంపాలనుకునేంత కసి నాకు అస్సలు లేదు అని కేదార్ చెప్తాడు. కళ్ళ ముందర కనిపిస్తుంది కదా జగదాత్రి, ఏది నిజమో నువ్వే చెప్పు అని కౌశికి నిలదీస్తుంది. కేదార్ గురించి మీకు కూడా తెలుసు కదా వదిన, ఎవరో కావాలని చేస్తున్నారు అని ధాత్రి చెప్తుంది. అంటే నేనే కావాలని ఇన్హేలర్ మార్చి మీపై నింద వేశానని మాట్లాడుతున్నావా జగదాత్రి అని యువరాజ్ అంటాడు. నాకు ఇప్పటి వరకు అనిపించలేదు యువరాజ్, నువ్వు మాట్లాడుతుంటే డౌట్ వస్తుంది అని ధాత్రి చెప్తుంది. నీ భర్త చేసిన తప్పుని నా భర్తపై రుద్దాలని చూస్తున్నావా జగదాత్రి అని నిషి కూడా కోప్పడుతుంది. ఇంకా వీడితో మాటలేంటి అబ్బోడా, వీళ్ళని బయట గెంటేసేయ్ అని వైజయంతి చెప్తుంది. ఇంకా ఏంట్రా చూస్తున్నావు, వెళ్ళరా బయటికి అని యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకుంటాడు. యువరాజ్ నేను చెప్పేది విను అని కేదార్ అంటాడు. యువరాజ్ నేను చెప్పేది విను, ఆవేశపడకు, ముందు షర్ట్ వదులు అని కౌశికి కూడా అంటుంది. ఈ తప్పు చేస్తున్నావు యువరాజ్ అని ధాత్రి కూడా అరుస్తూ ఉంటుంది. అయినా కూడా యువరాజ్ అయితే పట్టించుకోడు. వెళ్ళరా బయటికి అని కేదార్ షర్ట్ పట్టుకుని మరీ లాగుతూ ఉంటాడు. యువరాజ్ నేనే తప్పు చేయలేదురా అంటూ కేదార్ యువరాజ్ని గట్టిగా తోసేస్తాడు. దాంతో యువరాజ్ కింద పడిపోతాడు. యువరాజ్ పాకెట్లో ఉన్న ఇన్హేలర్ కింద పడిపోతుంది. వెంటనే ధాత్రి దాన్ని చేతిలోకి తీసుకుంటుంది. మామయ్య గారు రెగ్యులర్గా యూజ్ చేసే ఇన్హేలర్ ఇదే కదా యువరాజ్, ఇది నీ పాకెట్లోకి ఎలా వచ్చింది చెప్పు యువరాజ్ అని నిలదీస్తూ ఉంటుంది. కేదార్ని బయటికి పంపించడానికి నువ్వు మామయ్య గారి ప్రాణాలు తీయాలనుకున్నావా చెప్పు అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. వెంటనే కౌశికి యువరాజ్ చెంప పగలగొడుతుంది. చెప్తావా లేదా అని నిలదీస్తుంటుంది. ఇక సుధాకర్ అక్కడికి వస్తాడు. చి, నువ్వు నా ప్రాణాలు తీయాలని చూస్తావా? ఈ ఇంటి పేరు కోసం, ఈ ఇంటి ఆస్తి కోసం నువ్వు నా ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడలేదంటే నువ్వు అసలు నా కొడుకువేనా అని సుధాకర్ యువరాజ్ కాలర్ పట్టుకొని ప్రశ్నిస్తూ ఉంటాడు. అసలు కొడుకంటే ఎలా ఉండాలి? కేదార్లా ఉండాలి. కేదార్ నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడడం లేదు, నువ్వేమో నా ప్రాణాలు తీయాలని చూస్తున్నావు. అసలు ఈ ఇంటి పేరు కోసం నువ్వు ఇలా చేస్తావా?
ఛీ, అసలు నువ్వు నా కొడుకువే కాదు, కొడుకంటే ఇలా ఉండాలి అని సుధాకర్ కేదార్ని పట్టుకొని మరీ చెప్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఛీ, నీ ముఖం చూడాలంటేనే అసహ్యం వేస్తోంది అని కౌశికి కూడా చీకొట్టింది యువరాజ్ని. కేదార్ ధాత్రి కూడా సుధాకర్ మాటలకి చాలా సంతోషపడతారు. వైజయంతి యువరాజ్ చేపట్టుకుని గదిలోకి లాక్కు వెళ్తుంది. యువరాజ్ చెంపల్ని పగలగొడుతుంది. అమ్మా అమ్మా నేను చెప్పేది విను అని యువరాజ్ చెప్తున్నా కూడా, ఛీ నువ్వు అసలు నా కొడుకువేనా, నిన్ను చూస్తుంటే నాకు చాలా అసహ్యం వేస్తుంది, కోపం కూడా వస్తుంది, నువ్వు మీ నాన్న ప్రాణాలు తీయాలని చూస్తావా, నాకు అందరికంటే కూడా ఈ ఆస్తి కంటే కూడా మీ నాన్ననే ముఖ్యం, ఇంకో కొంచెం తేడా ఏదైనా జరిగి ఉంటే నేను జీవితాంతం ఏడుస్తూ ఉండేదాన్ని అని వైజయంతి బాధపడుతూ తిడుతూ ఉంటుంది. అమ్మ నేను పక్కగా ప్లాన్ చేశానమ్మా, నాన్నకి ఏమీ కాకుండా అని యువరాజ్ అంటాడు. చూడు, నువ్వు ఎలాంటి పని ఇంకొకసారి చేసావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు, నాకు అందరికంటే మీ నాన్ననే ముఖ్యం అని వైజయంతి కోపంగా వెళ్ళిపోతుంది. ఛ, పక్కగా ప్లాన్ చేశాను నిషి, అంతా పాడైపోయింది, అమ్మ కూడా నాపై కోపడుతోంది అని యువరాజ్ చెప్తాడు. మన బ్యాడ్ లక్ కానీ వాళ్ళ గుడ్ లక్ ఏదో ఇలా ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, బాధపడకు అని నిషి చెప్తుంది. లేదు, రోజు రోజుకి నాన్న వాడికి దగ్గరైపోతున్నాడు, వాడిని ఇంట్లో నుంచి పంపించేసేయాలి అని యువరాజ్ చెప్తాడు. ఏంటి కేదార్, నువ్వు ఏ తప్పు చేయలేదని తెలిసిపోయింది కదా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. లేదు దాత్రి, మనం ఇంట్లో ఉండటం వల్లే కదా, నా వల్లే ఇదంతా జరుగుతుంది, అదే మనం ఇంట్లో లేకపోతే యువరాజ్ ఇలాంటి పనులు చేయడు కదా అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. చూడు కేదార్, ఇప్పుడు నిన్ను ఇంట్లో నుంచి పంపించడమే కాకుండా మావయ్యని ఆఫీస్కి వెళ్లకుండా చేయడానికి యువరాజ్ ఇలాంటి పని చేశాడు. మామయ్య గారికి ఏమీ కాదు, నువ్వు ధైర్యంగా ఉండు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడే నిషి పరిగెత్తుకొని అక్కడికి వస్తుంది. జగదాత్రి ఆ బ్లాక్ మెయిలర్ ఫోన్ చేసింది, లొకేషన్ పెట్టింది, అక్కడికి డబ్బులు తీసుకువెళ్ళాలంట అని చెప్తూ ఉంటే పద వెళ్దాం అని కేదార్ దాత్రి చెప్తారు. ఇక నిషి దగ్గర డబ్బులు తీసుకున్న సులోచన ఇంద్రాణి కారెక్కుతుంది. ఒక్క పని అప్పచెప్తే నీకు సరిగ్గా చేయడం చేత కదా, నిషి దగ్గర దొంగ నోట్లు తీసుకొస్తావా అని ఇంద్రాణి తిడుతూ ఉంటుంది. మేడం, దొంగ నోట్లని నాకెలా తెలుస్తుంది, ఎవరో ఫోన్ చేసి చెప్పడం వల్లే తెలిసింది మేడం, ఇప్పుడు ఈ దొంగ నోట్లు ఇచ్చేసి రియల్ మనీ తీసుకొస్తాను కదా అని సులోచన చెప్తుంది. అసలు నీ నెంబర్ తెలుసుకుని మరి అవి దొంగ నోట్లని చెప్పింది ఎవరో అర్థం కావటం లేదు, ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు అని ఇంద్రాణి ఆలోచిస్తూ ఉంటుంది. నిషి బ్యాగ్ తీసుకొని చెప్పిన లొకేషన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక దాత్రి వాళ్ళు కూడా వస్తానని చెప్పారే, రాలేదేంటి అని వెంటనే దాత్రికి ఫోన్ చేస్తుంది. అక్క మీరేంటి ఇంకా రాలేదు, నేనైతే ఇక్కడే ఉన్నాను, ఆవిడ కూడా డబ్బుల కోసం ఇంకా రాలేదు అని అంటూ ఉంటే, చూడు మేము అక్కడికి రావటం లేదు, జేడీ అక్కడికి వస్తుంది అని అనగానే, జేడీకి చెప్పావా, అసలు ఎందుకు చెప్పావు, అసలు ఆ బ్లాక్ మెయిలర్తో ఏం మాట్లాడాలో నాకు ముందే టెన్షన్గా ఉంటే జేడీ వస్తుందా అని నిషి కంగారు పడుతూ ఉంటుంది. చూడు నిషి, పోలీసులు అయితే ఈ ప్రాబ్లమ్ని చాలా ఈజీగా సాల్వ్ చేసేస్తారు, మన వల్ల కాదు, అందుకే జేడీ అక్కడికి వస్తుంది, మొత్తం వాళ్ళు చూసుకుంటారు, నువ్వేం కంగారు పడకు అని కేదార్ ధాత్రి ఇద్దరు కూడా అంటారు. సరే అక్క అని నిషి ఫోన్ కట్ చేస్తుంది. అదిగో నిషి అక్కడే ఉంది.
నువ్వు చాలా జాగ్రత్తగా డీల్ చేసి ఆ డబ్బులు బ్యాగ్ పట్టుకొచ్చాయి అని ఇంద్రాణి ఇక సులోచనని పంపిస్తుంటుంది. ఆ సులోచన నేరుగా నిషి దగ్గరికి వస్తుంది. నాతోనే ఆటలాడుకుంటావా? నాకు డమ్మీ డబ్బు ఇస్తావా? ఈ ఒక్కసారికి నేను నిన్ను క్షమిస్తున్నాను, మర్యాదగా ఆ డబ్బులు బ్యాగ్ ఇచ్చేసి ఈ నకిలీ డబ్బులు బ్యాగ్ తీసుకో అని అంటుంది. అయ్యో, నేను బ్యాగ్ నిండా బుక్స్ తీసుకొచ్చానే, పోలీసులు వచ్చే వరకు నేను ఎలా మేనేజ్ చేయాలి అని నిషి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి బ్యాగ్ ఇవ్వమంటే ఆలోచిస్తున్నావు, వీడియో రిలీజ్ చేసేనా అని సులోచన అంటుంది. మేము చూపిస్తాం కదా నీకు ఆ వీడియో అని కేడీ జేడీ రమ్య అక్కడికి వస్తారు. ఆ డబ్బులు బ్యాగ్ తీసుకోండి అని ఆవిడ డబ్బులు చేతిలో ఉన్న ఫోను డబ్బులు బ్యాగ్ లాక్కుంటారు. చెప్పు, ఎవరు నీతో ఇదంతా చేపిస్తున్నారు అని జేడీకేడి నిలదీస్తూ ఉంటారు. చెప్తాను చెప్తాను, ఎవరు చేయలేదు, నేను మాత్రమే చేస్తున్నాను అని, నా వెనుక ఎవరు లేరు అని సులోచన ఇక అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇంద్రాణి ఇదంతా గమనిస్తుంది. జేడీ కంట పడకూడదని డ్రైవ్ చేసుకుంటూ ఇక కారులో పారిపోతుంది. నేనే నిషి అటుగా వెళ్తూ యాక్సిడెంట్ చేసి ఆవిడ్ని కారులో ఎక్కించుకుంటుంటే చూసి వీడియో తీశాను. నిషి గురించి తెలుసుకొని ఫోన్ చేశాను. నేను మాత్రమే చేశాను, నా వెనక ఎవరూ లేరు, ఇంతే అని చెప్తూ ఉంటే ఈవెన్ని స్టేషన్కి తీసుకువెళ్ళండి, ఈవెన్ని ఇంట్రాగేషన్ చేయండి అని రమ్య కిరణ్తో స్టేషన్కి పంపిస్తారు. నిషి thank you JD అని చెప్తూ ఉంటుంది. జగదాత్రి కోసమే మేము ఈ పని చేశాము, లేకపోతే నిన్ను అరెస్ట్ చేసేయాల్సింది అని జేడీ చెప్తుంది. Thank you so much అని నిషి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీని వెనక ఎవరైనా ఉన్నారా దాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. అదే నాకు కూడా డౌట్ వస్తుంది, ఒకరోజు సమయం ఇవ్వమని సాధు నాయక్ సార్ని అడుగుతాం, పద కేదార్ వెళ్దాం అని దాత్రి చెప్తుంది. అమ్మయ్య, పోలీసుల నుండి తప్పించుకున్నాను. నిషి పోలీసుల దగ్గరికి వెళ్తావా? నా దగ్గర వీడియో బ్యాకప్ ఉంది, ఇప్పుడు చూడు, మీ ఇంటికి నేను పోలీసులను పంపిస్తాను, నీపై కౌశికిపై రివెంజ్ తీర్చుకునే సమయం వచ్చింది అని ఇంద్రాణి నవ్వుతూ ఉంటుంది. నిషి ఎక్కడికి వెళ్ళింది అని సుధాకర్, వైజయంతి, యువరాజ్ కంగారు పడుతూ ఉంటారు. నాకు విషయం తెలిసినా కూడా చెప్పలేని పరిస్థితి కదా అని కౌశికి అనుకుంటుంది. నిషి బ్యాగ్ తీసుకొని కార్ దగ్గర నిల్చుని ఉంటుంది. అసలు ఈ డబ్బు ఎలా తిరిగి వచ్చింది అంటే ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ దాత్రి ఎక్కడికి వస్తారు. జేడీ వాళ్ళు ఆ బ్లాక్మెయిలర్ని పట్టుకు వెళ్ళిపోయారు కదా అని దాత్రి అడుగుతూ ఉంటే, thank you Jagadhatri కాపాడినందుకు, ఈ డబ్బులు కావాలంటే మీరే తీసేసుకోండి, లోపల వాళ్ళకి నేను నిజం చెప్పలేను అని నిషి చెప్తుంది. చూడు, నువ్వు నిజం చెప్పకపోతే మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, నువ్వు నిజం చెప్పాల్సిందే పద అని కేదార్ దాత్రి అంటారు. ఈ బ్యాగ్లో ఏంటి నిషి అని యువరాజ్ గట్టిగా అడుగుతాడు. అవి పోయాయనుకున్న 2 కోట్లు అని నిషి అంటుంది. ఏం జరిగిందంటే ఫ్యాక్టరీని సీజ్ చేసిన రోజున నిషి మాట్లాడుతుంటే అప్పుడే పోలీసులు ఎంట్రీ ఇస్తారు. నిషిని మేము అరెస్ట్ చేస్తున్నాం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడమే కాకుండా ఒక ఆవిడ్ని కారుతో గుద్ది ప్రాణాలు తీసేసింది, మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది అని వీడియోని చూపిస్తూ ఉంటారు. ఏం జరిగిందని ముందు నుంచి అడుగుతూనే ఉన్నాను కదా నిషి అని యువరాజ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. యువరాజ్ నువ్వు కొంచెం ఆగు, నిషి ముందే చాలా భయపడుతుంది అని దాత్రి కేదార్లు అడ్డుకుంటారు. చూడు ఇన్స్పెక్టర్ గారు, అరెస్ట్ చేయకండి, నేను ఎస్ఐ గారితో మాట్లాడతాను అని చెప్తూ ఉంటే ఎవిడెన్స్ చాలా క్లియర్ కట్గా ఉంది, మీరు ఎవరితో మాట్లాడినా కుదరదు అని నిషిని లాక్కొని మరీ కార్ దగ్గరికి తీసుకువెళ్తారు. నిషి నువ్వేమీ టెన్షన్ పడకు, మేము కూడా స్టేషన్కి వస్తున్నాం అని దాత్రి కేదార్లు చెప్తారు. అయిపోయింది, ఇంటి పరువు పోయింది అని సుధాకర్ ఇక బాధపడుతూ ఉంటాడు. బాబాయ్ బాధపడకు, నేను చూసుకుంటానని కౌశికి అంటుంది. ఈ కేసుతో నేను లక్షలు సంపాదించాలి అని ఇన్స్పెక్టర్ అనుకుంటూ స్టేషన్ నుండి బయటకు వస్తూ ఉంటాడు. ధాత్రి లంచ్ తీసుకొని ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. హలో మేడం, ఇది మీ ఇల్లు కాదు అని ఇన్స్పెక్టర్ అంటాడు. మా చెల్లికి 10 నిమిషాల్లో అన్నం పెట్టి ఇట్టే బయటకు వచ్చేస్తాను అని ధాత్రి చెప్తుంది. ఇది మీ ఇల్లు కాదని చెప్తున్నాను కదా, మీరు వెళ్ళటానికి వీల్లేదు అని ఇన్స్పెక్టర్ అంటాడు. అయితే నిషిని రూల్స్ ప్రకారం మీరు అరెస్ట్ చేయలేదు కదా, మరి కార్ని ఇంకా ఎందుకు సీజ్ చేయలేదు? అసలు అది నిజమైన వీడియో అని మీరెలా చెప్పగలరు? నిషిని కోర్టులో ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్నారు? ఓ ఇంకా సాక్ష్యాలు లేరు కదా, సాక్ష్యాలను సృష్టించి తర్వాత ప్రొడ్యూస్ చేస్తారా? అయినా ఇంద్రాణితో నువ్వు ఇద్దరు కలిసి కుమ్మక్కైపోయి మీరు ఎలా సాక్ష్యాలను సృష్టిస్తారు అని ధాత్రి ఇక ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటే ఇన్స్పెక్టర్ అయితే ఇక వణికిపోతూ ఉంటాడు. ఇంద్రాణి ఏంటి అని ఇన్స్పెక్టర్ ఇక మౌనంగా ఉండిపోతాడు. మీరు రూల్స్ ప్రకారం అన్నీ ఫాలో అయ్యే ఉంటే నేను రూల్స్ ప్రకారం నడుచుకునేదాన్ని. ఇప్పుడు చెప్పండి, 10 నిమిషాల్లో మా చెల్లికి అన్నం పెట్టి బయటికి రానా, లేకుంటే నేను చేయాల్సింది చేసేనా అని ధాత్రి అంటుంది. అవసరం లేదులేండి, వెళ్ళి రండి, భోజనం పెట్టేసే రండి అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. ఇక ధాత్రి లోపలికి వెళ్తుంది. అక్క నువ్వు వచ్చావేంటి? యువరాజు వచ్చాడా? మామయ్య వచ్చాడా? అత్తయ్య వచ్చిందా? వాళ్ళు వస్తే బయట ఉన్నారా? వాళ్ళని లోపలికి పంపించకుండా నువ్వెందుకు అక్క లోపలికి వచ్చావు అని నిషి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎవరూ రాలేదు, నేను మాత్రమే వచ్చాను అని ధాత్రి చెప్తుంది. వాళ్ళు ఇంకా నాపై కోపంగా ఉన్నారా? అవునులే ఉంటారులే అని నిషి బాధపడుతూ ఉంటుంది. నిషి బాధపడకు, వదిన బెయిల్ కోసం ట్రై చేస్తుంది, ఈ ఒక్క రాత్రికి ఇక్కడుండు, రేపు నువ్వు బయటకు వచ్చేస్తావు, అన్నం తిను అని ధాత్రి తినిపిస్తూ ఉంటుంది. వద్దక్క నిషి బాధపడుతూ ఉంటుంది.